గారు, నిజంగా ఈ బకాయిలు ఇలాగే పెండింగ్లు ఇలా పెరిగిపోతూ ఉంటే మరి ఏంటి అసలు ఈ పథకం పొజిషన్ ఏంటి ఫ్యూచర్లో?
సార్, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో పబ్లిక్ మీటింగ్స్ లో కూడా చెప్పారు, ఆరోగ్యశ్రీ అనేది మా పార్టీ యొక్క బ్రాండ్ అంబాసిడర్. సో ప్రభుత్వానికి నేను ఆరోగ్యశ్రీ హాస్పిటల్ నుంచి ఒక్కటే విన్నపం సార్, కొంచెం అంటే ప్రయారిటీగా పెట్టుకొని ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తే గవర్నమెంట్కి మంచిది, ప్రజలకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. లాస్ట్ లో బెనిఫిట్ అయ్యేది హాస్పిటల్లో డాక్టర్లు సార్. ఇదే నా రిక్వెస్ట్ సార్.
అంటే ఇప్పుడు మీరు పిలుపునిచ్చారు, ఇప్పుడు నేను చూస్తే ఇందాక ముందు చెప్పినట్టుగా ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి కూడా కాలేజీలు బంద్ తోటి నిధులు విడుదల చేయడం చూస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మీరు పిలుపునిచ్చారు, యథారథం నిలిపేస్తామని చెప్తారు. ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఏమన్నా వచ్చిందని ప్రభుత్వాల నుంచి చర్చలకు సంబంధించి? కానీ ఇప్పుడు గతంలో ఒకసారి ట్రై చేస్తే అసెంబ్లీ సమావేశాలు ఉండే కాబట్టి సమావేశాల తర్వాత అని చెప్పారు.
ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు అయితే ఏం లేదు సార్. యాక్చువల్గా ఒక హండ్రెడ్ క్రోర్స్, ఫోర్టీన్ హండ్రెడ్లో హండ్రెడ్ క్రోర్స్ అంటే at least fifty percent release చేసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ రిలీజ్ చేస్తారని అనుకున్నాం సార్. కానీ ఓన్లీ హండ్రెడ్ క్రోర్స్ రిలీజ్ చేసి నిన్న అంటే సమ్మె విరమించండి అంటే అది సబబు కాదు సార్ ప్రభుత్వానికి కూడా.
అసలు మరి ఎలాగంటే ఇప్పుడు దీనికంటూ ఒక కంక్లూజన్, దీనికంటూ ఒక ఫుల్ స్టాప్ పడాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి?
అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న
అంటే ప్రభుత్వాలకు ఇప్పుడు మనం ఫైనల్గా చెప్పుకోవాలనుకుంటే ఇలా బకాయిలు ఇలా కంటిన్యూ అవుతుంటే సరే మీరు అన్నట్టు వంద కోట్లు రిలీజ్ చేస్తే మళ్ళీ పదమూడు వందల కోట్లు పెండింగ్ ఉండిపోయింది, మళ్ళీ ఎప్పుడో మళ్ళీ మీరు మాకు సరిపోవట్లేదని మళ్ళీ సమ్మెకో దేనికో పిలుపునిస్తే మళ్ళీ ఇంకొక వంద కోట్లు ఇలా పెరిగిపోతున్నప్పుడు ఇలా కాకుండా అంటే మీ సైడ్ నుంచి మెమోరాండమ్స్ అని సమర్పిస్తూ ఉంటారా?
అదే స్పష్టంగా ఒక టైం బౌండ్ ఉండాలి సార్.
ఏం చెప్తారు మీరు?
అంటే ప్లాన్డ్ ఫైనాన్స్ లో ఇది ప్లాన్డ్ ఈవెంట్, ప్లాన్డ్ థింగ్ ఉండాలి సార్. అంటే ఖచ్చితంగా మంత్లీ ఆరోగ్యశ్రీ కోసం ఇంత ఫండ్ అలొకేషన్ జరగాలి సార్. అలా కాకుండా సాధ్యమైనప్పుడు అంటే ఇట్లా ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు సైకాలజీ
అంటే గ్రీన్ ఛానల్ ద్వారా అలా కాదు, అంటే ఇక్కడ సురేంద్ర బాబు గారు ఒక్క సారీ ఫర్ the ఇంటర్వెన్స్, అంటే గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఆరోగ్యశ్రీ రెండు వందల కోట్లు నిధులు కేటాయిస్తామని ఏదో హామీ కూడా ఇచ్చారు కదా, అప్పుడు అదేమీ రావట్లేదా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత?
లేదు సార్, అలా జరగలేదు sir.
Every month two hundred crores చెప్పిన ఖచ్చితంగా రిలీజ్
Sir more than one year pending ఉన్నాయి సార్. మోర్ దాన్ వన్ ఇయర్ అంటే అసలు ఫోర్ హండ్రెడ్ డేస్ కొన్ని బిల్స్.
అదే అందుకనే అంటున్నాను. ఇప్పుడు అన్ని పద్నాలుగు వందల కోట్ల వరకు ఇప్పుడు బకాయిలు వెళ్ళిపోయినాయి అంటే ఇప్పుడు వంద కోట్లు ఏదో చెప్తున్నారు, ఇంకా పదమూడు వందల కోట్లు అంటే చాలా తక్కువ కదా. పదమూడు వందలు అంటే ఈ విధంగా పెరిగిపోతూ ఉంది కదా అసలు. మరి ఎలాంటి మెమోరాండం ఇస్తారు అసలు? అంటే ఇలాంటిది ఇంక రిపీట్ కాకుండా ఇప్పుడు ఇది కేవలం డాక్టర్స్కో ప్రభుత్వానికో సంబంధించిందే కాదు కదా, ప్రజలకు సంబంధించింది.
అవును సార్, ఈ ప్రభుత్వము దీన్ని ప్రయారిటీలో పెట్టుకొని అట్లీస్ట్ ఇప్పుడు ఇప్పుడున్న దాన్ని క్లియర్ చేసి నెక్స్ట్ స్పష్టమైన టైం బౌండ్ ప్రామిస్ ఇస్తే మేమందరం కూడా సర్వీసెస్ స్టార్ట్ చేయడానికి విల్లింగ్ ఉన్నారు సార్. సర్వీసెస్ స్టాప్ చేయడం అనేది ఏ హాస్పిటల్ కానీ ఏ డాక్టర్ కానీ ఇష్టం లేదు సార్.
ఎస్ ఎస్ వీరశేఖర్ గారు, ఏంటి నిజంగా అలవి కాని హామీల ప్రభావమే ఎమర్జెన్సీ సేవలపై పడుతుందా? ఎఫెక్ట్ అంతా ఎక్కడ పడుతుందా?
ఖచ్చితంగా అదే అనుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ ఉచితంగా ఇచ్చే గవర్నమెంట్లు ఉన్నంత కాలం ప్రజలు ఉచితాలను కోరుకునే పరిస్థితి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోకుండా ఉచితంగా వచ్చే వాటి మీద ఆశలు పెంచుకోవటం, తర్వాత తద్వారా తలసరి ఆదాయం తగ్గిపోవటం, ఇలాంటి పరిస్థితి దాపురించే అవకాశం అనేది మనకందరికి కనిపిస్తూనే ఉంది. చాలా దేశాలు కూడా ఆ ఆ ప్రయత్నంలోనే ప్రభుత్వ గవర్నమెంట్లు కూడా డిజాల్వ్ అయిపోయిన పరిస్థితి. కానీ ఇక్కడ వైద్యం మనకి మనం ప్రధానంగా చూసుకోవాల్సింది దేశ ప్రజలందరికీ ఉచితంగా వైద్యం, లేకపోతే సాధ్యమైనంత మేరకు వైద్యం అందించే ప్రక్రియలో అసలు ఉచితంగా కానీ ఎలాగైనా కానీ ప్రజలందరికీ వాళ్ళకు అందుబాటు ధరల్లో వాళ్ళు వైద్యం వాళ్ళకు వచ్చిన జబ్బుల్ని నయం చేసుకునే పరిస్థితి కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. అది మీరు ఆరోగ్యశ్రీ ద్వారా ఇస్తారా, ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా ఇస్తారా, లేకపోతే ప్రత్యామ్నాయ వైద్య విధానం ద్వారా.
ఎస్
ప్రపంచ దేశాల్లో ఇప్పుడు భారతదేశం జీడిపి చూసుకుంటే సాఫ్ట్వేర్ తర్వాత హెర్బల్ ప్రోడక్ట్స్ ఇతర దేశాల్లో దిగుమతి చేసుకున్నాయి ఆంధ్ర భారతదేశం నుంచి. భారతదేశంలో ఆయుర్వేదిక్ సంబంధించిన అంటే ప్రతి ఒక్క మొక్క ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంది. వీటిని వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు. దిగుమతి చేసుకొని వాళ్ళ యొక్క హెల్త్ రేషియో అంటే వాళ్ళ యొక్క ఆరోగ్య ప్రమాణాలు పెంచుకునే పరిస్థితి ఉంది, కనిపిస్తా ఉంది.
right
అలాంటి పరిస్థితి ఎక్కడికో ఎగుమతి చేసే బదులు భారతదేశంలోనే వైద్యం వైద్యం అంటే ఇంగ్లీష్ మెడిసిన్ ఒకటే కాదు, ఇంగ్లీష్ వైద్య విధానం ఒకటే కాదు, మనకి ప్రపంచానికి వైద్యాన్ని అందించిన సుశ్రుతుడు ఇలాంటి పెద్ద పెద్ద ఈ వైద్య ప్రదాతలు ఉన్న పుట్టిన భారతదేశం.
రైట్
ఇట్లా ఇట్లాంటి దాంట్లో మన మనకున్న ప్రాచీన వైద్యాన్ని అలాగే హోమియో ఇలాంటి వైద్యాలను అన్నింటినీ కూడా మళ్ళీ దీనిలో తీసుకొచ్చి అనుభవంలో తీసుకొచ్చి ప్రజలకు అందించే ప్రత్యామ్నాయ వైద్య విధానం అందించే పరిస్థితి ఉంటేనే కానీ సామాన్యులందరూ వైద్యం పొందే అంటే వైద్యం పొందే తనకు వచ్చిన ఆ జబ్బులను నయం చేసుకోవటానికి కనీసం హాస్పిటల్ చుట్టూ ఏదో ఒక హాస్పిటల్ చుట్టూ దగ్గరికి వెళ్ళి చేయించుకునే పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ అండి. ఎస్ విజయ్ కుమార్ గారు.
కానీ ఇలాంటి ఆరోగ్య ఇలాంటి వైద్యం కూడా అందని పరిస్థితుల్లో ప్రజలు ఖచ్చితంగా ప్రభుత్వాల మీద తిరగబడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఈ వైద్యాన్ని ఎలా అందించాలి, ప్రజలందరికీ చేరువలో ఎలా ఉంచాలి అనే విషయం మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మనం
రైట్ రైట్ విజయ్ కుమార్ గారు ఫైనల్ కంక్లూడ్ చేస్తారా? విజయ్ కుమార్ గారు.
విజయ్ కుమార్ ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పిన దాంట్లో కూడా ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు వాళ్ళు ఇది ప్రైవేటు వైద్య హాస్పిటల్స్ కి వాళ్ళకి రావాల్సిన బకాయిలు చూపిస్తుంటే ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్లు చూపిస్తా ఉంది.
Yes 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 right అండి. ఎస్ రైట్ సురేంద్రబాబు గారు. ఎస్ సురేంద్రబాబు గారు ఫైనల్ కంక్లూడ్ చేస్తారా? ఏ ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్పబోతున్నారు ఫైనల్ ఫైనల్గా? ఎస్ కంక్లూడ్ చేయండి.
అంటే ఈ రేషియో డిఫరెన్స్ అనేది ఎక్కడ కనిపిస్తా ఉంది అంటే ఆ
సార్ యాక్చువల్గా ఈ హాస్పిటల్స్
రైట్ రైట్ వీరశేఖర్ గారు,
వైద్యం పక్కదారి
అసోసియేషన్ నుంచి ఒకటే రిక్వెస్ట్
ఎస్ సమయం అవుతుంది. ఎస్
పట్టడం వల్ల ఏదైనా జరిగి ఉంటుందా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది.
ప్రభుత్వానికి, అంటే రెండు సైడ్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలకు కూడా శ్రీ ఆరోగ్యశ్రీ బకాయిలు అనే దాన్ని ప్రయారిటీగా పెట్టుకోవాలి సార్. అంటే జనరంజక ప్రోగ్రామ్స్ అన్ని చేస్తుంటారు వారు, వీళ్ళు అంటే ప్రభుత్వానికి అనుకుంటే ఇది చాలా చిన్న విషయం సార్. ఇందాక సార్ చెప్తున్నప్పుడు కూడా పర్సంటేజ్ చాలా ఎక్కువనే చెప్పారు సార్. యాక్చువల్ గా నిజంగా బడ్జెట్ లో లెక్కేసుకుంటే వెస్టర్న్ కంట్రీస్ లో టెన్ పర్సెంట్ ఉంటది, మన కంట్రీలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది two percent sir, around two percent వస్తుంది. ఆ టూ పర్సెంట్ కూడా పాస్ట్ టెన్ ఇయర్స్ గవర్నమెంట్ తో పోలిస్తే it is one ninety six percent hike.
ఎస్
అంటే మన వాళ్ళ ప్రయారిటీ హెల్త్ కి అనేది ఎంత అంటే సీరియస్ గా తీసుకుంటారు అనేది మనం ప- చూసుకోవాలి సార్. ఖచ్చితంగా దీన్ని సీరియస్ గా తీసుకొని ఈ బకాయిల్ని క్లియర్ చేసి టైం బౌండ్ గా హాస్పిటల్స్ పే పేమెంట్ అయ్యేటట్లు దీన్ని స్ట్రీమ్ లైన్ చేస్తే ఇది ప్రజలకి ప్రభుత్వానికి ఒక వరంగా మారుతారు సార్.
ఎస్ డెఫినెట్గా అండి, డెఫినెట్గా. ఎందుకంటే మా పైనంత మీరు తీరుస్తారు, అలాంటిది డాక్టర్స్ పైన ఎలా ఉంటుందో చెప్తుంటే వినడానికి నిజంగా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించి ఈ బకాయిలు రిలీజ్ చేసి ఈ ఆరోగ్యశ్రీ సేవలు కంటిన్యూ అయ్యేవాళ్ళని తొందరగా రెండు ప్రభుత్వాలు కూడా ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం సార్. Thank you Surendra Babu గారు, thank you Vijay Kumar గారు, thank you Veerasekhar గారు, thank you Harshavardhan గారు.